రాత్రి రాత్రి బాగా కొట్టేవాడు, ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. బయటికి ఇంట్లో నుంచి బయటికి పంపించేసి తలుపు పెట్టుకునేవాడు. ఆల్రెడీ ఒక అమ్మాయిని పెట్టుకొని తను పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను తన ఇష్టం వచ్చినట్టు తన ఇంటికి వెళ్ళడము రావడం అలా అలా చాలా చాలా ఇదైపోయింది. గవర్నమెంట్ ఏదో పెన్షన్ ఇస్తుంది కదా మేడం, ఆ పెన్షన్ కూడా చేయించాలన్నా కూడా తను దాంట్లో చేసుకొని అమ్మఒడి పెన్షన్ వచ్చింది, తన దాంట్లో చేసుకొని తనే వాడేసుకున్నాడు మేడం. అసలు
మీ హస్బెండ్కా
అతను నా హస్బెండ్కి తనకి ఏం చేయాలనుకుంటే ఇంట్లో ఉంటే మాత్రం ఏం చేస్తాడో తనకే తెలియదు.
సూసైడ్ ఎందుకు చేసుకున్నావు అంటే పిల్లలు పుట్టినాక సూసైడ్ చేసుకున్నా, పిల్లలు పుట్టక ముందు చేసుకున్నావా?
పిల్లలు పుట్టినాకనే మేడం.
పుట్టినాకనే మేడం ఇదంతా.
పుట్టినాకనే ఏందంటే ఈయన బాధ టార్చర్ భరించలేక, నాయన అట్లనే ఈయన అట్లనే చేసి భరించలేక ఇబ్బంది పడి అట్లా చేసుకో బతకాలనిపిస్తలే. అట్లా పిల్లలకు ఊకే ఇబ్బంది, తిండి లేక, బట్టలు లేక, చదువు లేక.
Hello guys, welcome back to my channel. నా దగ్గరికి రోజు ఒక అమ్మ వచ్చింది, వాళ్ళ కూతురు వచ్చింది. వాళ్ళ ప్రాబ్లం చెప్తే నిజంగా నాకు ఏందబ్బా మరీ అబ్బాయిలు ఒక్కరిద్దరు మంచోళ్ళు ఉంటారేమో అనుకున్నా, అందరు అబ్బాయిలు మరీ ఇట్లనే తయారైనరా. నేను అందరిని ఎందుకు అంటున్నా అంటే అందరూ కాదు కొంతమంది, కానీ వీళ్ళ ఫ్యామిలీలో ఇద్దరికిద్దరు ఇట్లనే తయారయ్యారు. వాళ్ళని ఇంకా ఆ అమ్మ కోసం అమ్మ పడ్డ బాధలు నాకు చెప్తుంటే, ఒకవేళ నేను ఆ ప్లేస్లో ఉంటే మా హస్బెండ్ అట్లా చేస్తే గుళికల మందు పెట్టి చంపేస్తాను, నిజంగా చంపేస్తా. లేకపోతే నేను ఒక్కొక్క అత్త గొడ్డలో తీసుకుని కొట్టి చంపేస్తా. సో పాపం చాలా కష్టాలు పడ్డది. అదే కాకుండా వాళ్ళ కూతురు కూడా చాలా కష్టాలు పడుతుంది. సో దానికి సొల్యూషన్ కూడా వాళ్ళే వెతుక్కొని, సొల్యూషన్ కూడా వాళ్ళే ఆలోచించుకును. నా దగ్గరికి ఎందుకు వచ్చినంటే ఒక చిన్న ఓదార్పు, ఒక చిన్న హెల్ప్, ఈ రెండుటి కోసం నా దగ్గరికి వచ్చారు. సో వాళ్ళ బాధ ఏందో వాళ్ళ మాటలలోనే చెప్పిస్తా. సో విన్న తర్వాత ఒకవేళ నియర్ బై మీ దగ్గర మీ ఫ్యామిలీలో కానీ మీ ఇంటి పక్కన కానీ ఇలాంటి గొడవలు ఏమన్నా ఉంటే కొంచెం మీరు ఇన్వాల్వ్ కండి, ఒక స్టెప్ తీసుకోండి. సరేలే నా Family కాదు కదా, నాకెందుకు వాడెవడో నాకు తెలియదు, పోనీ నా ఫ్యామిలీలే నాది సోన్ కాదు కదా, ఇలాంటివి అనుకోకుండా ప్రతి ఒక్కరు నా Family అనుకొని ఇన్వాల్వ్ కండి. కొంచెం మీరు మీ యొక్క మీకు అయినంత హెల్ప్ వాళ్ళకి చేయండి. సో అట్లా ఎవరో ఒకరు ఇన్వాల్వ్ అయితే ఆ ప్రాబ్లం వాళ్ళకి సాల్వ్ అవుతుంది కదా, కొంచెం భయపడి. సో ప్రాబ్లం ఏందో అమ్మ మాటల్లోనే విందాము. హాయ్ అమ్మ, మీ పేరు?
నా పేరు రాణి అండి.
నీ పేరమ్మా?
నా పేరు అనిత.
అనిత. ఈమె నీకేమవుతుంది?
అమ్మ.
అమ్మ. చెప్పండి అమ్మ, ఏం ప్రాబ్లము, నా దగ్గరికి ఎందుకు వచ్చిర్రు?
ఇట్లా మా అమ్మాయికి పెళ్లి చేసాము. పెళ్లి చేస్తే వాడు వేరే వేరే అమ్మాయిని అఫేర్ పెట్టుకొని అతను ఆ అమ్మాయిని తీసుకొచ్చుకొని మా కూతుర్ని ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెడుతున్నాడు.
ఫస్ట్ నీ ప్రాబ్లం చెప్పమ్మా.
నా నా సరే, మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము.
ఎవరెవరు?
మా వారు నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు బాగానే ఉన్నాము. పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత పాప ఇంకా అట్లనే స్కూల్కి వెళ్తుంది, బాగానే ఉన్నాం, అలా అలా ఇదైపోతున్నాము. మధ్యలో వేరే వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఆ లేడీస్ ఎవరో ఇవన్నీ ఎంటర్ అయ్యి ఆయన్ని ఇంకా తీసేసుకున్నారనమాట. ఇక నా దగ్గరికి రాకుండా ఇంకా ఆయన అటే తీసేసుకున్నారు. తీసేసుకొని పోయి అడిగితే నా మీద చాలా గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇక నేను అది తట్టుకోలేక నా కూతుర్ని కూడా నా వాళ్ళు టార్చర్ పెట్టేశాడు. చాలా చాలా టార్చర్ పెట్టారు. వాళ్ళిద్దరు ఒకటే అయిపోయారు. అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఎవరు? మామ, అల్లుడు,
నా భర్త కొడుకు,
వీళ్ళ భర్త, నీ భర్త నీ కొడుకు, నీ భర్త నీ అల్లుడు.
నా అల్లుడు,
ఓకే.
వాళ్ళిద్దరు ఒకటే అయిపోయి వాళ్ళిద్దరు ఇష్టం వచ్చినట్టు తాగుతారు. ఇద్దరిని బాగా టార్చర్ పెట్టారు. అసలు చాలా అనుభవించి అనుభవించి చాలా ఇదైపోయింది మాకు. మేము వాళ్ళతో బ్రతకలేకపోతున్నాము. మేము బయటికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాము. ఇక నా కొడుకేమో
ఏమని టార్చర్ పెట్టేటోడు మీ హస్బెండ్?
తాగి నీకు వాళ్ళతో సంబంధం ఉంది, వీళ్ళతో సంబంధం ఉందని ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడండి. రాత్రి రాత్రి బాగా కొట్టేవాడు, ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. బయటికి ఇంట్లో నుంచి బయటికి పంపించేసి తలుపు పెట్టుకునేవాడు. నా కూతురు కూడా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఎందుకు కొడుతున్నావు అని అడ్డం వచ్చినా సరే తన్ను కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. తన భర్త కూడా తన మీద అనుమాన పడేవాడు, నా కూతురు మీద.
ఏమన్నా అన్బరు అలా వీళ్ళ భర్త ఎలా అంటాడు?
వీళ్ళ భర్త కూడా ఇద్దరు తాగుబోతులే, ఇద్దరు తాగుబోతులే అయిపోయారు. వాళ్ళ వాళ్ళ స్నేహమే, వాళ్ళ వాళ్ళ స్నేహాలు ఫ్రెండ్స్తో కలిసి అందరూ ఇదైపోయి వాళ్ళిద్దరు అందరూ ఒకటైపోయారు.
మామ అల్లుళ్ళు ఇద్దరు ఒకటే అయిపోయారు.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి కూర్చొని తాగి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అల్లుడు ఒక అమ్మాయిని పెట్టుకొని తను పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను తను ఇష్టం వచ్చినట్టు తన ఇంటికి వెళ్ళడము రావడం అలా అలా చాలా చాలా ఇదైపోయింది. నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే చూపిస్తాను అన్నీ. అంతా మీడియాకి చూపించేస్తాను మొత్తం వీడియోస్ ఏమేమి ఉన్నాయి అన్నీ అతని గురించి బయట పెట్టేస్తాను. అతన్ని జైల్లో పెట్టి బాగా కొట్టించాలి. అతను కొడితే కానీ మాకు మనశ్శాంతి ఉండదండి. మేము ఏదో మీ హెల్ప్ కోసం వచ్చాము, ఏదైనా హెల్ప్ చేస్తారని మీకోసం వచ్చాము, మీ దగ్గరికి వచ్చాము.
చెప్పమ్మా, మీ ఫాదర్ ఎలా అంటాడు, మీ హస్బెండ్ ఎలా అంటాడు?
మా ఆయన ఇట్లా తాగుతాడు మేడం, చాలా తాగుతాడు. మేము పని చేసుకుంటాం. ఏదో మంచిగానే పెళ్లి చేసినారు. ఆయన ఎప్పుడు తాగి గొడవ చేయడం, ఇట్లా పనికో అనడం, టార్చర్ పెట్టడం అన్నీ చేస్తాడు.
అయితే ఇంకా మేము ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర ఉన్నా కానీ అన్నీ ఇక ఏం తెచ్చినా ఏమున్నా ఇంట్లో ఏమేమి ఉన్నాయని చూసి అమ్ముకుంటారు, తాగుతారు, చేస్తారు. ఇక మేము ఉండే అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఉంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ గిట్ట ఏం లేదు. ఇక మేము అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటాము. ఇక డాడీ, నాయన, ఈయన, మా ఆయన ఇద్దరు తాగడం, గొడవలు పెట్టుకోవడం, ఇట్లా చెవుల గుంజుకపోవడం, ఇట్లా కమ్మలు ఏమున్నా తీసుకోవడం, ఇట్లా చేసి ఇంకా తినేటప్పుడు మేము అన్నం తింటుంటే ఇట్లా అన్నం ఇట్లా తన్నేస్తాడు తినొద్దని.
ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ముగ్గురు పిల్లల్ని చదివించుకొని హాయిగా బతకాలనుకుంటే ఆ పిల్లలకి ఒక బాబు అయితే మాటలే రావు ఒక బాబుకైతే.
చదువు గిట్ట ఏం లేదు, మా మాటలు రావు, చదువు లేదు.
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు.
ముగ్గురు. ఏ బాబుకు మాటలు రావు?
పెద్ద ఆయనకు.
పెద్ద ఆయనకు. ఇద్దరు మంచిగానే ఉన్నారా?
ఇద్దరు మంచిగానే ఉన్నారు. అబ్బాయి మూగి ఉంటాడు, కొంచెం మాటలు రావు.
ముగ్గురు అమ్మ పిల్లలా ఆడపిల్లలా?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓ ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ఉంటాడు.
ఓకే. ఇప్పుడు ఏమైంది మరి?
అయితే చూసుకోడు మేడం, ఏం చూసుకోడు. డాడీ నాయన చూడడు, ఇక్కడ మా ఆయన చూడడు. మేము ఏమన్నా పని చేసి పనికి పోయి తెచ్చిద్దామన్నా, మరి మన ఇంట్లో ఏమన్నా వస్తువులు తెచ్చినా అన్నీ తీసుకుపోతాడు, అన్నీ తన్నేస్తాడు. పిల్లలకి ఏమన్నా ఫుడ్ పెడదామన్నా, బట్టలు కొనిద్దామన్నా, ఏం చేద్దామన్నా, చదివిద్దామన్నా ఎప్పుడు తాగుడు, లొల్లు పెట్టుడు, కొట్లాడ పెట్టుకున్నాడు. చుట్టుపక్కల చూసి ఎప్పుడు మీ ఇంట్లో గొడవలు అయితే మీది ఏంది ఇట్లా అట్లా అని అనడం.
గవర్నమెంట్ ఏదో పెన్షన్ ఇస్తుంది కదా మేడం, ఆ పెన్షన్ కూడా చేయించాలన్నా కూడా తను దాంట్లో చేసుకొని, అమ్మఒడి పెన్షన్ వచ్చింది, తను దాంట్లో చేసుకొని తనే వాడేసుకున్నాడు మేడం. అసలు చాలా కొడతాడు మేడం. అసలు చుట్టు పట్టుకొని కొడితే తను ఎంత టార్చర్ అనిపిస్తుందో.
టాబ్లెట్ గిట్ట వేసుకున్నా మేడం ఇంతకుముందుకు.
టాబ్లెట్స్ వేసుకొని ఊరేసుకొని హాస్పిటల్లో ఉంటే నా బిడ్డను తీసుకొని వచ్చేసా ఇంటికి.
చనిపోవాలని.
తీసుకొని వచ్చి
పట్టించుకోడు, ఏంది పట్టించుకోడు ఆయన అసలే. ఇట్లా ఏమైనా భార్య ఉందా, పిల్లలు ఉన్నారా, చూద్దాం, మంచిగా చూసుకుందాం అన్న ఆలోచన ఏం లేదు.
మరి నువ్వెందుకు చనిపోవాలనుకున్నావు అక్క?
అంటే ఏం లేదు కదా మేడం ఆడ. అంటే ఇప్పుడు తిండి లేదు, భర్త మంచిగా ఉంటేనే కదా మన పిల్లలు చదివించుకునేది, మంచి బట్టలైనా మంచి తిండి అయినా.
సరిగా తిండి పెట్టాడు కదండి. తనేదో మిషన్ కుట్టుకొని ఏదో సంపాదించుకొని ఏదో పిల్లలకి తిండి పెట్టుకుంటుంది.
నాకు హెల్త్ బాగుండదు అట్లా, నాకు అన్నం మంచిగా ఉండదు. ఏమన్నా చూపిద్దామన్నా మళ్ళీ పని చేసి పిల్లలకి పెట్టుకోవడము, ఇట్లా బయట ఏమన్నా ఇళ్ళల్లో పని చేయడం, అట్లా చేయడం, ఏదన్నా నాకు మిషన్ వస్తుంది మిషన్ కుట్టుకోవడం ఇంట్లో ఉన్నప్పుడు. ఇక ఏమున్నా డబ్బులు ఏడేడ పెట్టినా అన్నీ తీసుకొని పోతాడు ఇక అట్లా. ఇక మరి మా నాయన బట్టి ఇద్దరు కలిసి పోతారు ఇక. ఆయన అట్లా వీడికి వస్తే ఈడ అట్లనే బాధ ఉంది, అత్తగారింటికాడ అదే బాధ ఉన్నది.
ఇప్పుడు నీ పిల్లలు మీరు ఎక్కడ ఉంటుర్రు?
అమ్మ వాళ్ళకనే ఉంటున్నాం.
అమ్మ వాళ్ళ కాడనే ఉంటుర్రా?
నా దగ్గరికే వచ్చి ఉంటున్నారు మేడం.
మరి మీ హస్బెండ్ మీ అల్లుడు
వాళ్ళిద్దరు ఇంక అంతే. ఇంకా
ఇంక వాళ్ళు వదిలేసి మేము వచ్చేసాం మేము మేడం. పిల్లల్ని తీసుకొని వచ్చేసాను మేము.
వచ్చేసిర్రు.
వచ్చేసాను.
హైదరాబాద్కి వచ్చినాం.
వచ్చేసి ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని మీ దగ్గరికి తెలుసుకొని వచ్చాను మేడం.
ఇప్పుడు మీకు ఏం హెల్ప్ కావాలమ్మా?
మాకు ఏదన్నా బిజినెస్ ఏదైనా పెట్టుకుంటాము, ఏదైనా కూరగాయల షాప్ కానీ, ఏదైనా కూరగాయల షాప్ కానీ, ఏదైనా మిషన్ వచ్చు కాబట్టి ఏదైనా మిషను, అమ్మాయి ఏదైనా మిషన్ పెట్టుకుంటుంది, నేను ఏదైనా కూరగాయలు అమ్ముకొని బిడ్డలను పోషించుకుంటాను.
అంటే ఏం పెట్టుకుంటారు? ఏదైనా కూరగాయల షాప్.
ఏదో చిన్న రూమ్ తీసుకుంటాం మేడం, తీసుకొని ఏదో 2000 3000 రూమ్ తీసుకొని హైదరాబాద్ కన్నా వచ్చి బతుకుదాం అన్నట్టుగా వచ్చినాం.
చిన్న రూమ్ తీసుకున్నాం. అసలు అతను పెట్టే టార్చర్ అయితే నేను చాలా అనుభవించలేకపోతున్నాను మేడం. అసలు చాలా టార్చర్గా అది నా కూతుర్ని ఏం చేస్తాడని భయం భయంగా ఉంది. అసలు వాడికి వాయు వరుస ఉండదు, తాగితే వాడి ఇష్టానికి ప్రవర్తిస్తాడు.
ఇష్టానికి ప్రవర్తిస్తాడు అతను. అందుకే భయం వేసి నా బిడ్డను తీసుకొని బయటకు వచ్చేస్తాను నేను.
అంటే వాయి వరుస ఉండదంటే
వాయి వరుస ఉంటుందంటే ఒక అక్క అని కానీ, ఒక కూతురు అని కానీ, ఒక చెల్లి అని కానీ వాయి వరుస ఉండదు మేడం అతనికి.
మీ హస్బెండ్కా?
అతను నా హస్బెండ్కి తనకి ఏం చేయాలనుకుంటే ఇంట్లో ఉంటే మాత్రం ఏం చేస్తాడో తనకే తెలియదు. అందుకే నా పాపను తీసుకొని వచ్చేసాను.
నీకు ఎవ్వరు లేరమ్మా? అమ్మ అమ్మ నాన్న
ఇంకెవ్వరు లేరు మేడం. అమ్మ నాన్న అందరు చనిపోయారు. అత్తయ్య గారు కూడా చనిపోయారు. నాకున్న అత్తయ్య గారు కూడా చనిపోయారు.
అన్న తమ్ముళ్ళు
వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు దూరంగా ఉంటారు మేడం. వాళ్ళతో పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోరా? నీకు బిడ్డ కూతురు ఒక్కతేనా? కొడుకులు ఎవ్వరు లేరా?
కొడుకులు ఎవరు లేరు మేడం. ఒక బిడ్డనే ఉంది.
బిడ్డ ఒక్కతే ఉందా?
బిడ్డనే ఉంది. ఎక్కడ మేడం ఊరికే ఇంకో పిల్లలు కావాలన్నా కూడా ఏంటి ఆ టార్చర్తో మనం ఎలా చేస్తామో అతని దగ్గర కాపురం.
ఓకే. మీ ఏజ్ ఎంతమ్మా?
నాకు 60 ఏళ్ళు వచ్చినాయి మేడం.
60.
నాకు 60 ఏళ్ళు వచ్చినాయి.
నీకు 60 ఉంటాయా?
60 ఉంటాయి మేడం. 60 ఏళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు
మా పాప కష్టం చూడలేక ఇంకా
మరి నువ్వు సూసైడ్ ఎందుకు చేసుకున్నావు? అంటే పిల్లలు పుట్టినాక సూసైడ్ చేసుకున్నావు, పిల్లలు పుట్టక ముందు చేసుకున్నావా?
పిల్లలు పుట్టినాకనే మేడం.
పుట్టినాకనే మేడం ఇదంతా.
పుట్టినాకనే ఏంటంటే ఈయన బాధ టార్చర్ భరించలేక, నాయన అట్లనే ఈయన అట్లనే చేసి భరించలేక ఇబ్బంది పడి అట్లా చేసుకో బతకాలనిపిస్తలే. అట్లా పిల్లలకు ఊరికే ఇబ్బంది, తిండి లేక, బట్టలు లేక, చదువు లేక, అందరు ఎదుట వాళ్ళు మంచిగా బతుంటే మేము ఇట్లా ఉండడం మాకు, మా పిల్లలు మమ్మీ వాళ్ళు మంచిగా ఉన్నారు, మేము ఇట్లున్నాం మమ్మీ, అలా బట్టలు వేసుకున్నారు, ఆ తిండి తింటున్నారు అంటారు కదా మేడం. మేము పని చేసిన పైసలు ఇట్లా డాడీ ఎప్పుడు తాగేసి వస్తాడు. అట్లా పిల్లలు అట్లా అని ఇబ్బంది, ఎదుట వాళ్ళని చూసి మా పిల్లలు బాధపడుతున్నారు. అట్లా మేము పని చేసిన డబ్బులు ఇట్లా ఏడ ఉన్నా దోలాడుకొని తీసుకొని పోతాడు, కొడతాడు. ఇంకా బాగా పైసలు లేకుంటే కొట్టేస్తాడు.
మీ హస్బెండ్, మీ డాడా?
మా నా భర్త.
మీ భర్త. మీ నాన్న?
మా నాన్న గిట్లా అట్లనే సైకోనే ఆయన గిట్లా.
ఇప్పుడు వాళ్ళిద్దరు మంచిగానే మాట్లాడుకుంటారా?
వాళ్ళు తాగినప్పుడు మంచిగా ఉంటారు, తాగినప్పుడు మళ్ళీ కోపం కోపం, మా ఇంటికాడ ఎందుకుంటున్నావు రాను అట్లా ఇట్లా అని తిడతారు. అట్లా.
నాన్న ఇందులోకి ఏం డబ్బులు? ఇప్పుడు మీరు ఏం పెట్టుకుందాం అనుకుంటే ఒక మిషన్ ఒకటి, ఇంకా నీకు ఒక కూరగాయల షాప్.
కూరగాయల షాప్ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నా. అందులోనే అమ్మాయి ఒక సైడ్ మిషన్ పెట్టుకొని కొన్ని పిల్లలు చదువుకుంటున్నారు మేడం. వాళ్ళు చదివించుకోవాలి.
ఎంత మీ పిల్లల ఏజ్ ఎంత?
ఒక పెద్ద ఆయనదేమో 13 ఏళ్ళు ఉంది, 16 ఏళ్ళు ఉంది మేడం. చిన్న ఆమెనేమో 6 10 ఉంటే 13 ఉంటుంది, చిన్న ఆమె 4 ఉంటుంది.
4 ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకొని, మీరు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి, మీరిద్దరు ఆడోళ్ళు, మీరు ఇప్పుడు 5 మంది తినడానికి ఇవన్నిటికీ కష్టం.
వాళ్ళకి అసలు కొంచెం కూడా లేదు మేడం.
అన్నీ మేడం.
పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఏదైనా ఏదైనా జమ చేద్దాము, వాళ్ళు చదువులు ఖర్చు పెడదాము అనేది ఆలోచన లేనే లేదు మేడం అసలు.
తిండి పెడదాము ఏదన్నా బట్ట. పనికి వెళ్ళరు మేడం, అసలు పనికి పోరు.
మేము ఏదైనా పని చేసుకొని వస్తేనే ఆ డబ్బులే గుంజుకుంటూ ఉంటారు.
గుంజుకుంటూ ఉంటారు, ఏం చేయరు అసలు, వాళ్ళు పని చేయరు. ఇంకా నా మీద మొన్న కమ్మలు గిట్ల ఉంటే తీసేసినాడు, అన్నీ గుంజేసుకున్నాడు.
మీరు హైదరాబాద్కి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
6 నెలలు అవుతుంది మేడం.
6 నెలలు అవుతుంది. మీరు ఏడుంటారో ఇవన్నీ తెలుసా?
అంతే ఆయనకు తెలియదు మేడం, వాళ్ళకు ఎవరు తెలియదు, మా ఆయనకు మా డాడీకి తెలియదు.
ఆ! వాళ్ళకి తెలవదు మేడం.
తెలియదు.
మేము మా అమ్మ తీసుకొచ్చినది, ఇక మా పిల్లలు మేము వచ్చినాం అట్లా.
ఎన్ని ఉన్నాయి అవి? 30 ఉన్నాయా?
30,000.
30 ఉన్నాయా? మా నుంచి ఒక 30,000 అమ్మా. మా నుంచి ఒక 30,000. సో ఫేక్ అనుకోకండి, రియలే. సో ఏదో పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పి మేము హెల్ప్ చేస్తున్నాము. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇద్దరు ఆడోళ్ళు. ఈ సిచ్యువేషన్ తెలుసు కదా మీకు, హైదరాబాద్లో ఒంటరిగా ఆడోళ్ళు వాళ్ళు ఎంత సఫర్ అవుతారో తెలుసు కదా. ఒకవేళ ఎలాంటి సిచ్యువేషన్ లేకపోతే వాళ్ళకి లాస్ట్ దిక్కు ఏది అంటే కేపీహెచ్బి. సో మీ కేపీహెచ్బి ఏందో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆడదాకా పోకుండా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉండు. ఇప్పుడు ఏంటంటే తల్లి ఎట్లా ఆలోచిస్తుంది అంటే, నా పిల్లల కోసం నేను ఏమైనా పర్లేదు, నా శరీరాన్ని అమ్ముకున్నా పర్లేదు, ఇలాంటి అంటే ఒక ఆ తల్లి లాస్ట్కి అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. ఏవి సిచ్యువేషన్ లేదు అనుకో ఆమె పెయ్యి అమ్ముకోవడానికి కూడా వెనకపోదు. సో నేను నా నుంచి ఒక హెల్ప్ అయితే చేసిన ఏంది అంటే, నేనే చెప్తా ఇలాంటి అని చేయకండి అని. ఒక చిన్న షాపు, ఒక మిషన్ పెట్టిస్తే వాళ్ళు బతుకుతారు. అదే కాకుండా ఆ పిల్లలకు కూడా అరే మా అమ్మ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేసి బతికినాము అని ఒక పేరు ఉంటుంది. సో మా నుంచి ఒక 30,000 అమ్మ తీసుకోండి, మా నుంచి ఒక 30,000 అమ్మ. కొంచెం మీరు కూరగాయలు మిషన్ అయితే ఒక 10,000లో వస్తాయి కదా, 10-15 వేలలో వస్తాయి. అదే కాకుండా కూరగాయల షాప్ ఒక 5,000 అట్లా చిన్నగా స్టార్ట్ చేయండి సరేనా. నేను మీ పేరు, మీ ఊరు, ఎక్కడ ఉంటుర్రో కూడా నేనేమి చెప్పను. నేను అసలు నేనే దగ్గరకు పోయి షాప్ కూడా పెట్టిద్దాం అనుకున్నా. ప్రాసెస్ అంతా నేనే చేస్తాను. షాప్ కూడా చూసి పెట్టడము, ఇంకేమైనా తక్కువ అయితే అమౌంట్ కలపడం నేనే చేస్తాను. కానీ నేను వీళ్ళ గురించి ఎక్కడ రివీల్ చేయ. వీళ్ళ పిల్లలకు స్కూలు అవి కొంచెం నేను కూడా చూసుకుంటా, ఎక్కడ రివీల్ చేయ. ఒకవేళ వాళ్ళు వాళ్ళ డాడీని వాళ్ళ హస్బెండ్ని కాదనుకొని వచ్చారు, ఒకవేళ మళ్ళీ నాకు హెల్ప్ కోసం వచ్చారు, మళ్ళీ నా వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ కావద్దు కాబట్టి ఇంకెక్కువ వాళ్ళు వాళ్ళ స్ట్రగుల్ అని చాలా చాలా అంటే చాలా ఒక <clears throat> నేను ఎందుకు చెప్పిస్తలేనంటే ఆమె మా అమ్మ కన్నా ఒక పెద్ద ఏజ్ ఆమె, పోనీ ఈమె నాకు ఒక అక్కలాగా. ఇప్పుడు ఆమె పోనీ అక్కతో చెప్పియచ్చు కానీ మా అమ్మ ముంగట అవన్నీ చెప్పడం బాగుండదు. ఇంకొకటి ఏంటంటే ఒక ఆడపిల్ల వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా అయిందో నాకు కూడా పాపం అనిపిస్తుంది.
ఏదో నేను మీ తెలియాలి అని చెప్పి మీకు చెప్తున్నా, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఏదో పెళ్లి సంబంధం వచ్చింది, ఏజ్ అయిపోతుంది, పక్కనోళ్ళు ఇదంటుర్రు, ఎదురే మన బంధువులు ఇదంటుర్రు, మనకన్నా చిన్నోళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, మళ్ళీ ఫ్యూచర్లో రావేమో, ఇలాంటి దిక్కుమాలని అన్నీ పెట్టుకోకండి. మీకు ఒక ఏజ్ వచ్చిందా, ఏజ్ వచ్చినాక మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారా, అప్పుడే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్నాక ఓ ప్రపంచం మునిగిపోతుందని చెప్పి పిల్లలను కనకండి. సో పెళ్లి చేసుకున్నాక మీకు తిననీకుందా, మీ పిల్లలకు ఉందా, వాళ్ళ చదువులకు ఉందా, బ్యాక్గ్రౌండ్ ఏమన్నా సంపాదించరా, ఇవన్నీ చెక్ చేసుకున్నాకనే పిల్లలను కనండి. లేకపోతే పిల్లలను కనకండి. గొడ్రాలు అనిపించుకున్నా పర్లేదు, నిజంగా పిల్లలను కానీ ఇట్లా కష్టాలు పెట్టకండి. సో ఇప్పుడు ఆమె సూసైడ్ దాకా వెళ్ళిందంటే అర్థం చేసుకోండి. సో ఇంతే, ఇంతకు మించి నేను వాళ్ళతోని వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ కూడా చెప్పడం కరెక్ట్ కాదు. ఏదో హెల్ప్ కోసం వచ్చిర్రు, చిన్న వీడియో చేయమని అడిగినా చేసిర్రు. సో ఇంతకు మించి నేను ఇంకా ఎక్కువ కూడా మాట్లాడితే బాగోదు. సో పెళ్లి చేసుకునే ముందు జాగ్రత్తగా ఉండండి. మన లైఫ్లో ఒక స్టెప్ ముందుకేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి.